మన ధర్మం మన సంస్కృతి ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. పరమశివుడు విడిచిన గంగా నది ఏడు పాయలుగా చీలి ఒక నది ఎవరి వెంట ప్రవహించెను? భగీరథుని వెంట. గంగానది భగీరథుని వెంట ప్రవహిస్తూ ఏ మహర్షి యొక్క యజ్ఞవాటికను ముంచివేశెను? జమదగ్ని మహర్షి యొక్క. జమదగ్ని మహర్షి చెవుల ద్వారా విడిచినందువలన గంగా నదిని ఏ పేరుతో పిలుస్తారు? జాహ్నవి. భగీరథుని సాహస పరాక్రమాల ఫలితంగా గంగాదేవికి ఏ పేరుతో పిలుస్తారు? భాగీరథి. త్రిపథ అని ఏ నదిని పిలుస్తారు? గంగా నదిని. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు గంగా నదిని దాటిన తర్వాత ఏ నగరమునకు చేరిరి? విశాల నగరము. విశాల నగరమును ఎవరు పరిపాలిస్తున్నారు? సుమతి మహారాజు. విశ్వామిత్ర శ్రీరామలక్ష్మణ సహితముగా విశాల నగరములో రాత్రికి ఎవరి వద్ద నివసించిరి? సుమతి మహారాజు వద్ద. మిథిలా నగరమునకు సమీపమున రామలక్ష్మణులు ఏ ముని ఆశ్రమమును చూశారు? గౌతమ ముని. గౌతమ ముని భార్య ఎవరు? అహల్యాదేవి. ధన్యవాదములు.